అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇది నాకు చాలా ఇష్టమైన విషయం, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అదేంటంటే, మనందరికీ ఇష్టమైన వక్త శ్రీ స్వామి వివేకానందుల వారు కదా. ఆయనన్నా, ఆయన స్ఫూర్తి, మనోస్థైర్యం అన్నా, ఆయన ధైర్య సాహసాలన్నా, ఆయన స్పీచ్లన్నా, సూక్తులన్నా నాకు చాలా ఇష్టం. మీ అందరికీ కూడా చాలా ఇష్టమే అనుకుని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఆయన అమెరికా ప్రసంగం చాలా గొప్పది అని చెప్తూ ఉంటారు. అది చిన్నప్పటి నుంచి నేను వింటున్నాను. కానీ అదేంటి అంత గొప్పగా ఏం మాట్లాడారు ఆయన? అమెరికా అమెరికా దేశస్తులందరినీ కూడా అందరూ ఇష్టపడేంత ప్రసంగం ఏం చెప్పారు ఆయన అనేది వినాలని నాకు చాలా ఆసక్తిగా ఉండేది. చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఆ స్పీచ్ ఏదైతే ఉందో ఆ ప్రసంగం నాకు దొరికిందనమాట. అది మీతో కూడా పంచుకోవాలి అనుకుంటున్నాను. అది ఏంటంటే, మొదలుపెట్టేటప్పుడు ఆయన మామూలుగా ఎవరైనా సరే ప్రసంగం మొదలుపెట్టేటప్పుడు ఇక్కడైతే పెద్దలందరికీ నమస్కారం ఇలా అంటాం. అదే అమెరికాలో అయితే కనుక లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని స్టార్ట్ చేస్తారు కదా. కానీ ఆయన సోదర సోదరీమణులారా, my dear brothers and sisters అని మొదలుపెట్టారట. దాంతో ఇతర దేశస్థుడై ఉండి మన దేశం వారిని తమ కుటుంబ సభ్యులుగా భావించి అన్నదమ్ములు అక్కచెల్లెలుగా సంబోధించడం ఆ దేశస్థులను ముగ్ధులను చేసిందని చిన్నప్పటి నుంచి వింటున్నాను. విని విని ఆ ప్రసంగం ఏమిటో అంత మంత్రముగ్ధుల్ని చేసిన ఆ ప్రసంగం నేను కూడా విని ఉండాలి అనేసి చాలా ఆసక్తిగా ఉండేదాన్ని. మొత్తానికి దానికి పరిశోధన మొదలుపెట్టాను. ఈ ప్రసంగం ఎలాగైనా నేను వినాలి వినాలి అని ఒక పరిశోధన మొదలుపెట్టిన తర్వాత ఆ ప్రసంగం నాకు దొరికింది, నేను విన్నాను. అది ఇలాంటి ఆసక్తి చాలామందికి ఉంటుందని నాకు తెలుసు. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి ఇంత పేరు ప్రఖ్యాతులు విదేశాల్లో తెచ్చుకొని వాళ్ళందరినీ కూడా ఆ స్పీచ్తో పడగొట్టారంటే అసలు చాలా మామూలు విషయం కాదనమాట. అందుకని ఇలా నాలా వినాలి అనుకునే వాళ్ళకి నేను ఆ ప్రసంగం మొత్తం వినిపించాలి అనుకుంటున్నాను. చాలా పేజీలు అయిందని నేను కష్టపడి అదంతా చాలా రాశాను అనమాట. రాసుకుని మీ అందరికీ వినిపించాలని కోరుకుంటున్నాను. అది మన అదృష్టానికి మాతృభాషలో దొరికింది. అంటే ఇదివరకే చాలామంది విని ఉండొచ్చేమో, ఇంగ్లీష్లో విని ఉండొచ్చు, వేరే భాషల్లో విని ఉండొచ్చు, తెలుగులో కూడా చాలామంది విని ఉండొచ్చు. ఇది వినని వారికి మాత్రమే, అంటే నాలాగా తపిస్తున్న వారికి ఆయన ఏం చెప్పుంటారు, ఆయన స్పీచ్ అంత గొప్పగా ఎందుకయింది, అమెరికన్స్ కూడా అతని స్పీచ్ని ఎందుకు పొగిడారు, అంతమంది కదలకుండా కూర్చుని అంతసేపు స్పీచ్ని ఎలా విన్నారు అనే ఆసక్తి నాలో ఎలా ఉందో, ఎద అలా ఎవరికైతే ఆసక్తి ఉందో వారి కోసం ఇది నేను చదివి వినిపించాలనుకుంటున్నాను అనమాట. వినాలి వినాలి అని తపిస్తున్న వారి కోసం, అలా తపిస్తున్న వారి కోసం నేను ఈ ప్రసంగాన్ని మీరు విని ఆనందించాలని మీకు వినిపించాలనుకుంటున్నాను. మీకోసం ఆ ప్రసంగాన్ని రేపు మీ ముందుకి ఉంచుతాను. ఈరోజు కాదు, రేపు మీ ముందుకి ఉంచు ఉంచుతాను అనమాట. అది అంటే అదంతా చాలా పేజీలు వచ్చింది నేను రాస్తే, అదంతా కూడా మళ్ళీ నేను బైహార్ట్ చేసి మళ్ళీ మీకు కొంచెం అర్థమయ్యే విధంగా నేను చదవాలి కదా, దానికి నేను రేపు మీ ముందు ఉంచుతానన్నమాట. అప్పటిదాకా వేచి ఉండండి, రేపు విని ఆనందించండి. వీలైతే మీ ఆనందాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. రేపటి కోసం నిరీక్షణ. ఆయన ఇచ్చిన ఎన్నో స్పీచ్లలో అమెరికాలో ఇచ్చిన మొట్టమొదటి స్పీచ్ ఇదనమాట. ఇంత ప్రాముఖ్యతని ప్రజాదరణని పొందిన అంటూ ఉంటారు. అలాంటి ప్రాముఖ్యమైన ప్రసంగాన్ని నేను మీకు అందించగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన స్పీచ్ని ప్రపంచం మొత్తం ఎలా ఆదరించిందో మీరు కూడా నేను పలికిన పలుకులు, నేను ఆయన స్పీచ్ని మీకు అందించడం విని నన్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.